నమస్తే అండి, I'm doctor Kiran Karthik. నేను లాలిత్యం హాస్పిటల్లో pediatric intensivist and general pediatrician. చాలామంది ఇప్పుడే రీసెంట్గా బేబీ డెలివరీ అయిన పేరెంట్స్లో కామన్ క్వశ్చన్ ఏంటి అంటే, మా బేబీ నైట్ టైం ఎక్కువ నిద్రపోవడం లేదు, డే టైం ఎక్కువ నిద్రపోతుంది, నైట్ టైం మధ్య మధ్యలో లేచి ఏడుస్తుంది, కంప్లీట్గా నిద్రపోవడం లేదు. ఇవన్నీ వాళ్ళకున్న కామన్ డౌట్స్. ఇది ఒక బేబీకనే కాదు, చాలామంది పిల్లల్లో ఇది సహజం. వాళ్ళు నైట్ టైం అనేది కొంచెం యాక్టివ్గా ఉంటారు, డే టైం ఎక్కువ నిద్రపోవడానికి ప్రిఫర్ చేస్తారు. వాళ్ళు పొట్టలో ఉన్నప్పుడు కూడా అదే తీరును ఉంటుంది కాబట్టి అది నెక్స్ట్ పుట్టిన తర్వాత రాబోయే రెండు మూడు నెలలు కూడా ఇలాగే ఉంటుంది. పర్ఫెక్ట్గా మనలాగా నైట్ టైం ఎక్కువ నిద్రపోయి డే టైం యాక్టివ్గా సెట్ కావడానికి, స్లీప్ సైకిల్ ఎస్టాబ్లిష్ కావడానికి సిక్స్ టు ఎయిట్ మంత్స్ పడుతుంది. మినిమంలో minimum two to three months అలాగే ఉంటారు. దీనికి మనం కంగారు పడాల్సింది ఏం లేదు. ఆ టైంలో మనం వాళ్ళకి ఫీడింగ్ ఏదైతే అవసరం ఉంటే ఫీడింగ్ ఇవ్వడము, బేబీ నీడ్స్ యూరిన్ కానీ మోషన్ కానీ వెళ్తే దాన్ని క్లీన్ చేయడం చేయాలి. అది కాకుండా కొన్ని రోజులు దాటాక ఫైవ్ సిక్స్ మంత్స్ దాటిన తర్వాత వాళ్ళ స్లీప్ సైకిల్ ఎస్టాబ్లిష్ చేయడానికి మనం యూజువల్లీ నైట్ టైం వీలైనంత తొందరగా లైట్స్ తగ్గించి బ్రైట్గా లేకుండా మన యాక్టివిటీ ఎక్కువ స్టిమ్యులేషన్ లేకుండా చూసుకుంటే వాళ్ళు తొందరగా నైట్ టైం పడుకోవడానికి అలవాటు పడతారు.